Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు సింపుల్గా గీ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా చిట్టి ముత్యాల రైస్తో చేసుకుంటున్నాము. చిట్టి ముత్యాల రైస్తో ఎలాంటి రైస్ బిర్యానీ కానీ, చికెన్ బిర్యానీ కానీ, లేదంటే ప్లెయిన్ పలావ్ చేసుకున్న ఆ టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎక్కడైనా దొరికితే తప్పకుండా తెచ్చి ట్రై చేయండి. టూ కప్స్ రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టి ఉంచుకున్నాను. కుక్కర్ పెట్టుకొని స్టవ్ మీద మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మీకు మొత్తం నెయ్యి యాడ్ చేసుకోవడం ఇష్టం లేకపోతే రెండు స్పూన్ల నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. గీ రైస్ కాబట్టి కంప్లీట్గా గీతో చేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం సోంపు అలాగే బిర్యానీ మసాలా దినుసులను అన్నిటినీ యాడ్ చేయండి. ఆ తర్వాత మూడు పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని పొడుగ్గా కట్ చేసి యాడ్ చేయండి. కొంచెం పుదీనాను కూడా ఆయిల్లోనే యాడ్ చేశారంటే ఆ ఫ్లేవర్ అనేది రైస్కి పట్టి చాలా బాగుంటుంది. మనకు ఉత్తి పచ్చిమిరపకాయలతోనే స్పైసీనెస్ వస్తుంది కాబట్టి మీకు ఎంతైతే కారం కావాలో దాన్ని బట్టి పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. లైట్గా ఫ్రై చేసిన తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఉల్లిపాయలు అనేటివి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకొని దాంట్లో నుంచి పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. అలాగే దీంట్లో ఒక టమోటాను కూడా యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే టమోటాని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు, ఆప్షనల్ ఇది. కాకపోతే టమోటా ఫ్లేవర్ బాగుంటుంది గీ రైస్లో కాబట్టి ఒక టమోటాని యాడ్ చేస్తున్నాను. టమోటా లేకుండా కూడా చేసుకోవచ్చు. అది కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేశారంటే మనకు ఉడికిన తర్వాత పొడి పొడిగా ఉంటుంది బియ్యము. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు రైస్కి ఒకటిన్నర కప్పు లెక్కన వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ ఏమన్నా తక్కువ ఉంటే చూసుకొని యాడ్ చేసుకొని మూత పెట్టేసి మనం త్రీ విజిల్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనకు ప్రెషర్ అంతా కంప్లీట్గా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసి సర్వ్ చేయడమే. చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది ఈ రైస్, తప్పకుండా ట్రై చేయండి. దీంట్లోకి కాంబినేషన్ నాన్ వెజ్ కర్రీస్ ఏవైనా బాగుంటాయి. వెజిటేరియన్స్కి అయితే వెజ్ కుర్మాస్ ఎలాంటివైనా పన్నీర్ కానీ ఆలు కుర్మాతో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.